ఇక భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో పత్రీజీ పిరమిడ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం గవర్నమెంట్ న్యూ ఐటీఐలో నిర్వహించడం జరిగింది.
భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో పత్రీజీ పిరమిడ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం గవర్నమెంట్ న్యూ ఐటీఐలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా A P regional deputy director R V Ramana, అరవై ఐదవ ward corporator Boddu Narasimhapatrudu, new I T I principal K S Srinivasarao, Patriji Pyramid Trust managing trustee Revathidevi, secretary Sivaganeswararao, sanitary inspector Srinivas పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం బీట్ the heat, వేడి వాతావరణంలో చల్లగా ఉండటమే అనే దాని గురించి అవగాహన కల్పించే ఈ కార్యక్రమంలో పిరమిడ్ ట్రస్ట్ సభ్యులు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు స్వచ్ఛందంగా ముందుకు వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో పిరమిడ్ ట్రస్ట్ ద్వారా మోడల్ ఐటీఐగా పర్యావరణ పరిరక్షణకు కలిసి పనిచేయడానికి మాట ఇచ్చినందుకు అభినందనలు తెలియజేశారు. శ్రమదానంతో పరిసరాలు శుభ్రం చేసి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సభ్యులు అప్పలరాజు, బి అప్పారావు, భాగ్యగౌరి, వర్మరాజు, శ్యామల, కుమారి, జంగమయ్య, నీలకంఠం, రమాదేవి, విష్ణుకుమార్, గణేశ్వరరావు, తులసి, పద్మ, రామారావు, చినాపారావు ఇంకా అనేక మంది పాల్గొన్నారు.
అయినటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భా- భాగస్వామ్యంగా పిరమిడ్ సంస్థ వాళ్ళు, అలాగే మా ఐటీఐ పిల్లలు చేసే కార్యక్రమానికి మా రీజనల్ డిప్యూటీ డైరెక్టరు మరియు మా సా- మా డిపార్ట్మెంట్ తాలూకా nodal officer, state nodal officer అయినటువంటి రమణ గారు, అలాగే ఆ, ప్రతి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి ఈ కార్పొరేటర్ గారు ఆ, భగవాన్ నరసింహపాత్రుడు గారికి ఈ ఈ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈసారి ప్రత్యేకంగా heat the beat beat the heat అని ఇచ్చారు. అందుకే వేసవి వేసవి కాలంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటని దాని దానిలో భాగంగా ఇక్కడ ఒక డ్రింకింగ్ వాటర్ బూత్ ని పెట్టాము. దానికి ఓపెనింగ్ చేసి పిల్లలందరికీ కూడా ఆ, వా- నీటి సదుపాయం కల్పించాము. అలాగే హెల్త్ ఇన్స్పెక్టర్ ఆ, మన శ్రీనివాస్ గారు కూడా వచ్చారు. ఆ, ఎండ అంటే ఎండ తీవ్రతగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో వాళ్ళకి కూడా మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ప్రతి వారం చేసినప్పటికీ కూడా ఇది ఇరవై రెండు ఎకరాలు కాబట్టి ఆ, రోజు చేస్తూనే ఉన్నాం మేము. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర రోజు పార్టిసిపేట్ చేస్తున్నాము. అంటే ఈ రోజు ప్రత్యేకంగా గవర్నమెంట్ పెట్టింది కాబట్టి ఇది ప్రత్యేకంగా చేస్తున్నాము. కాబట్టి మా ఐటీఐ ప్రెమిసెస్ కూడా డెవలప్ చేయడానికి ముందుకొచ్చిన ఆ, పిరమిడ్ స్వచ్ఛంద సంస్థకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పి, వారి ప్రోత్సాహంతో ఈ ఐటీని ఇంకా మరి- మరింత ఆ, పర్యావరణ దీనిగా మారుస్తామని, ఆ, మీ అందరికి కూడా వేసిన మొక్కల్ని మీ అందరం కూడా ఒక్కొక్కరు ఆ, ఒక్కొక్క ట్రేడ్ అడాప్ట్ చేసుకుని దాని సంరక్షణ కూడా బాధ్యత తీసుకొని దాన్ని ఉమ్, మొక్కలు కూడా ఆ, ఆ, మంచిగా.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు న్యూ ఐటీలో పిల్లల మధ్యలో ఈ కార్యక్రమం పెట్టడానికి సహకరించిన IT principal Srinivas గారికి, రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ రమణ గారికి, ఇక్కడ విచ్చేసిన మున్సిపల్ సిబ్బందికి, IT సిబ్బంది అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అయితే ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకునే కార్యక్రమం ఇది. ఎందుకంటే పరిశుభ్రత ఉంటేనే ఆరోగ్యం ఉంటుంది, ఆరోగ్యం ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అన్న ఒక ఆలోచనతో మంచి కార్యక్రమంగా తీసుకు తీసుకున్నది. అందరూ కూడా దీనికి అవగాహన చెంది ప్రతి ఒక్కరూ కూడా దీనిలో భాగస్వాములు అవి ఎంత ప్రభుత్వాలు చేసినా, ఎంత ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్ అందరూ చేసినప్పటికీ కూడా ఇది చేయలేని పరిస్థితి ఇది. అందుకనే పబ్లికే దీనిలో ఇన్వాల్వ్ అవ్వాలి, ప్రతి ఒక్కరికి కూడా దీనిలో అవగాహన జరగాలి. మనం పక్కన చెత్త వేయకూడదు, ఉమ్ము వేయకూడదు అనే ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలి. వచ్చిన రోజే మన ఈ పరిశుభ్రత అంతా బాగు బాగుంటుందని చెప్పేసి చెప్ తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే కొన్ని దేశాలకు వెళ్తేప్పుడు చాలా చాలా చూస్తూ ఉన్నాం, అక్కడ మనుషుల్లోనే అవగాహన వచ్చింది, యంత్రాంగం చేసేది ఏం లేదు. మన ఇండియా ఇండియా అయితే చాలా ఎక్కువ మంది సిబ్బంది పనిచేస్తుంది. ఇక్కడ పోలీస్ వ్యవస్థ కానీ, ఇక్కడ పారిశుభ్ర పారిశుభ్రత వ్యవస్థ కానీ చాలా ఎక్కువగా ఉంటుంది ఇండియాలో. కానీ వేరే అదర్ కంట్రీకి వెళ్ళేటప్పటికి చాలా తక్కువ ఉంటుంది ఆ వ్యవస్థ. అయినప్పటికీ కూడా నీట్గా ఎందుకు ఉంటుందంటే పబ్లిక్లో అవేర్నెస్ ఉంది. అక్కడ ఖచ్చితంగా ఉమ్ము వేయరు, చెత్త వేయరు, ఎందుకంటే పబ్లిక్లో అవేర్నెస్ వచ్చింది. అందువల్ల ఖచ్చితంగా ఇక్కడ కూడా ఆ అవగాహన అది రావాలని తలంపుతోనే ఈ కార్యక్రమం పబ్లిక్లో చేసి, ఇలాగా స్కూల్స్లో కానీ, ఐటీలో కానీ, పబ్లిక్లో కానీ ఎందుకు చేయడం జరుగుతుందంటే పబ్లిక్ ఇందులో ఇన్వాల్వ్ అవ్వకపోతే ఎప్పటికీ కూడా మనం పరిశుభ్రతలో ముందంజలో ఉండవని చెప్పేసి ఆ ఆలోచనతో గవర్నమెంట్ చేసిన నిర్ణయం ఇది. అయినప్పటికీ కూడా విశాఖపట్నం ఈరోజు నెంబర్ త్రీలోకి వచ్చింది. అది వన్కి తీసుకురావాలనే ఉద్దేశంతో చాలా గట్టి.
లో స్టూడెంట్స్తో పాటు స్టాఫ్ కూడా దీని మీద ఒక అవగాహన కలగజేసి మరి ఆ, ఈ యొక్క పచ్చదనం మనం పెంచడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి కాబట్టి ఏదైతే క్యాంపస్ ఉందో దాని అంతటిని కూడా ఆ, పరిశుభ్రం చేయడంలో మన కార్పొరేటర్ గారు మనకు అసూరెన్స్ ఇచ్చారు. ఆ, ఇక్కడ ఆ జెసిబి పెట్టి మొత్తం లెవెలింగ్ చేసి మొక్కలన్నీ నాటడానికి ఆ ఉపయుక్తంగా బా- ప- ఈ యొక్క గ్రౌండ్ని అంతటిని కూడా ల్యాండ్ అంతటిని ఆ, చేపించి పెడతాం, సదును చేసి ఇస్తామన్నారు. దానికి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగనే పిరమిడ్ సంస్థ వారు మనకు ఎన్ని అయితే మొక్కలు అవసరం ఉంటాయో అన్నింటినీ కూడా వాళ్ళు ఆ సప్లై చేసి మొక్కలన్నింటినీ నాటే కార్యక్రమాన్ని ఇప్పుడు నెక్స్ట్ కార్యక్రమంగా తీసుకొని చేస్తామని మనకు అసూరెన్స్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా వారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగనే ఏదైతే ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మంచి తలంపుతో ట్రస్ట్ వారు ముందుకు వచ్చి చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు చెప్తూ, అలాగనే ఆ ఏదైతే మొక్కలు నాటారో ఆ ప్రతి మొక్కను కూడా దాన్ని మంచిగా పెంచి వనంలాగా తయారు చేసి ఆ బాధ్యతని మా స్టాఫ్, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ స్టూడెంట్స్ వస్తుంటారు పోతుంటారు, స్టాఫ్ కూడా వస్తుంటారు పోతుంటారు. కానీ కానీ ప్రతి ఒక్కరికి వచ్చిన ప్రతిసారి కూడా అది బాధ్యతని అలాట్ చేసి ప్రిన్సిపాల్ వారు గారు దాని మీద ఒక ఒక ప్రోగ్రామ్ రన్ చేసి ప్రతి మొక్కను ఏదైతే మొక్క నాటామో ఆ మొక్క అంతటా కూడా పరిరక్షించి దాన్ని మహావృక్షంగా తయారు చేసి ఒక స్వచ్ఛమైనటువంటి వాతావరణం కూడా ఉద్యానవనం తయారు చేస్తే అది యొక్క మనం, ఎందుకంటే polluted all type of pollutions ఉన్నాయి ఇక్కడ. Not only ఇక్కడ, మొత్తం ఆ దేశమంతా కూడా అలా ఎన్విరాన్మెంటల్ గా అన్ని విధాలుగా పొల్యూషన్ అవుతుంది కదా. సౌండ్ పొల్యూషన్ అవ్వచ్చు, ఎయిర్ పొల్యూషన్ అవ్వచ్చు, ఆర్ కాలుష్యంతో రకరకాల కాలుష్యాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని మనం పరిశుభ్రంగా ఆరోగ్యంగా ఉండాలంటే స్వచ్ఛమైన గాలి అవసరం. ఆ గాలి రావాలంటే ఖచ్చితంగా చెట్లు పెంచాలి. ఆ చెట్లను కూడా కాపాడాల్సిన బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ విధంగా మా స్టాఫ్ అండ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఒక్కరోజు ఏదో చేశామనేది కాకుండా అను ప్రతిరోజు, ఎందుకంటే మనం ప్రజ్ఞలో కూడా ఏం చేసాం, ప్రతిజ్ఞలో మేము కొంత సమయాన్ని ప్రతిరోజు కూడా కేటాయిస్తామని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిజ్ఞని ప్రతిజ్ఞగానే ఉండక ఉంచకుండా మనం ఖచ్చితంగా అది ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఏదైతే గవర్నమెంట్ ఒక మంచి ప్రోగ్రామ్ డిజైన్ చేసిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద, అలాగనే స్టాఫ్ మీద, దాంట్లో అలాగనే ఇక్కడ సంస్థ కాబట్టి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో స్టూడెంట్స్ కూడా దాని బాధ్యతగా తీసుకొని వాటిని అంతటిని కూడా మేము సక్రమంగా చేసేటట్టుగా చూస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
అయినటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భా- భాగస్వామ్యంగా పిరమిడ్ సంస్థ వాళ్ళు అలాగే మా ఐటీఐ పిల్లలు చేసే కార్యక్రమానికి మా రీజనల్ డిప్యూటీ డైరెక్టరు మరియు మా సా- మా డిపార్ట్మెంట్ తాలూకా nodal officer, state nodal officer అయినటువంటి రమణ గారు, అలాగే ఆ, ప్రతి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి ఈ కార్పొరేటర్ గారు ఆ, భగవాన్ నరసింహపాత్రుడు గారికి ఈ ఈ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈసారి ప్రత్యేకంగా heat the beat beat the heat అని ఇచ్చారు. అందుకే వేసవి వేసవి కాలంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటని దాని దానిలో భాగంగా ఇక్కడ ఒక డ్రింకింగ్ వాటర్ బూత్ ని పెట్టాము. దానికి ఓపెనింగ్ చేసి పిల్లలందరికీ కూడా ఆ, వా- నీటి సదుపాయం కల్పించాము. అలాగే హెల్త్ ఇన్స్పెక్టర్ మన శ్రీనివాస్ గారు కూడా వచ్చారు. ఆ, ఎండ అంటే ఎండ తీవ్రతగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో వాళ్ళకి కూడా మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ప్రతి వారం చేసినప్పటికీ కూడా ఇది ఇరవై రెండు ఎకరాలు కాబట్టి ఆ, రోజు చేస్తూనే ఉన్నాం మేము. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర రోజు పార్టిసిపేట్ చేస్తున్నాము. అంటే ఈ రోజు ప్రత్యేకంగా గవర్నమెంట్ పెట్టింది కాబట్టి ఇది ప్రత్యేకంగా చేస్తున్నాము. కాబట్టి మా IT premises ని కూడా డెవలప్ చేయడానికి ముందుకొచ్చిన ఆ, పిరమిడ్ స్వచ్ఛంద సంస్థకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పి వారి ప్రోత్సాహంతో ఈ ఐటీని ఇంకా మరి- మరింత ఆ, పర్యావరణ దీనిగా మారుస్తామని, ఆ, మీ అందరికి కూడా వేసిన మొక్కల్ని మీ అందరం కూడా ఒక్కొక్కరు ఆ, ఒక్కొక్క ట్రేడ్ అడాప్ట్ చేసుకుని దాని సంరక్షణ కూడా బాధ్యత తీసుకొని దాన్ని ఉమ్, మొక్కలు కూడా ఆ, ఆ, మంచిగా పెరిగేటట్టుగా బాధ్యత తీసుకుంటానని అందరికీ ఆ, మాటిస్తూ ఆ, మాకు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.